తెలుగుదేశం పార్టీ ఒక రాజకీయ పార్టీ కాదు, ఒక సేవా సంస్థ. ఎన్టీ రామారావు గారు డబ్బులు సంపాదించాలి, పేరు ప్రతిష్టలు సంపాదించాలి అనుకుంటే సినిమా నటుడుగా 35 సంవత్సరాలుగా తెలుగు వారి గుండెల్లో చెరగని ముద్ర వేసి అపారమైన కనక వర్షాన్ని కురిపించే మరి చలనచిత్ర రంగంలో ఉండి, నేను చలనచిత్ర రంగంలో మనుషులకు ఉత్తేజం కల్పిస్తాను, అదే రకంగా మనోహరాన్ని కల్పిస్తాను, నన్ను అభిమానించే కోట్లాది ప్రజలకి నేను ఏ రకంగా సేవ చేయగలుగుతాను, నేనేదైనా చేస్తే ఒక ఊరికి చేయొచ్చు, ఒక కార్యక్రమానికి చేయొచ్చు, కొన్ని కుటుంబాలకు చేయొచ్చు, కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నా అభిమానులకి, తెలుగు జాతికి నా రుణం తీర్చుకోవాలంటే నేనేం చేయాలో అని ఆలోచించి తెలుగుదేశం పార్టీ పెట్టి రాజకీయంగా ప్రజాధనాన్ని ప్రజల సంక్షేమం కోసం వెచ్చించాలి, వారి పేదరికాన్ని దూరం చేయాలి, రాజకీయం చైతన్యం తీసుకురావాలని ఆనాడు 1982లో అన్నా నందమూరి తారక రామారావు గారు ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకోవటం ఒక సాధారణ విషయం కాదు. ఈనాడు 1980 ఆ ప్రాంతంలో పుట్టిన వాళ్ళకి అన్నగారి గురించి తెలియకపోవచ్చు, కానీ ఈనాడు ప్రతి తెలుగు జాతి వాళ్ళందరూ కూడా అన్నగారి గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైనా వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం తిరుపతి వెళ్తే నందమూరి తారక రామారావు గారిని కూడా మరి కలుసుకోవటానికి మద్రాసు వెళ్లేవారు. అటువంటి అభిమానం రాముడుగా, కృష్ణుడుగా, వెంకటేశ్వర స్వామిగా అనేక మరి పురాణ పాత్రలు పోషించడమే కాకుండా సాంఘిక చిత్ర రంగంలో కూడా ఎవరు కూడా సాటి రాని నటనలో జీవించిన వ్యక్తి, ఆ రకంగా స్థిరంగా తెలుగు వారి గుండెల్లో నిలబడిన వ్యక్తి. పార్టీ పెడితే తప్పనిసరిగా చలనచిత్ర రంగంలో ఏ రకంగా అయితే మంచిని ప్రబోధించారు, దుష్ట శిక్షణ చేశారు, శిష్ట శిక్షణ చేశారు, శిక్ష రక్షణ చేశారు, అదే రకంగా రాజకీయ పార్టీలో కూడా ఉంటుందని నమ్మారు.